Hello guys, welcome back to Gangu Bhai gaming channel. Hey guys, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, మనమైతే ఈ వీడియోలో మనకి సిఎస్ ర్యాంకెడ్, బిఆర్ ర్యాంకెడ్ అనేది ఉంది కదా, మీకు ఎంతమందికి ఈ అప్డేట్ అనేది ఎప్పుడు మారుస్తున్నారు అనేది తెలుసు అనమాట. ఓకే, కామెంట్ అయితే చేయండి. ఓకే, ఈ సిఎస్ ర్యాంకెడ్, బిఆర్ ర్యాంకెడ్ గురించి మాట్లాడుకునే ముందు వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకే, దానిపై క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే, మనకైతే బిఆర్ ర్యాంకెడ్, సిఎస్ ర్యాంకెడ్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఈ ర్యాంకెడ్ అయినా సరే, సిఎస్ ర్యాంకెడ్ అయినా సరే మనకైతే ఎప్పుడు కూడా ఒకేసారి అప్డేట్ అనేది ఇవ్వలేదన్నమాట. మనకి 7th anniversary పరంగా అయితే ఈ 2 ర్యాంకెడ్స్ కూడా, ఓకే, 2 ర్యాంకెడ్స్ కూడా ఒకేసారి దించేస్తున్నాడు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, 26th 7th 3:59 అంటే 4 o'clockకి దించేస్తాడు అనమాట బిఆర్ ర్యాంకెడ్. ఓకే, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే, అండ్ సిఎస్ ర్యాంకెడ్ కూడా సేమ్ అనమాట. 26th 7th ఈ మంత్ అనమాట. 7th మంత్నైతే 3:59కి అయితే ర్యాంక్ అనేది దించేస్తున్నాడు. ఓకే, మనకి ఎప్పుడు కూడా ఈ విధంగా అయితే జరగలేదనమాట. మీకు ఎంతమందికి అయితే ఈ విషయం తెలుసు కామెంట్ అయితే చేయండి. ఓకే, ఒకేసారి దించబోతున్నాడు 2 ర్యాంక్స్ కూడా అనమాట. ఓకే, మనకి ఎప్పుడు కూడా ఇలా జరగలేదనమాట, మళ్ళీ చెప్తున్నా. ఓకే, మనకి 7th anniversary పరంగా అయితే ఈసారి ఒకేసారి ఇలా ర్యాంక్ అనేది అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, ఇది ఇలా కంటిన్యూ చేస్తాడో లేదో చూడాలన్నమాట. అంటే బిఆర్ ర్యాంకెడ్ ఒక సీజన్లో అప్డేట్ ఇస్తే సిఎస్ ర్యాంకెడ్ మరో సీజన్లో అప్డేట్ అనేది ఇచ్చేవాడు అనమాట. మనకి 7th anniversary పరంగా అయితే ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఓకే, మనకైతే free fire వచ్చేసి 7 years అయితే అవుతుందన్నమాట. అందుకే ఈ 7th యానివర్సరీని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఓకే, నేను మెయిన్లీ ఈ వీడియోలో వచ్చేసి ఈ 2 ర్యాంకెడ్స్ ఎప్పుడైతే దించేస్తున్నాడో ఒకసారిగా తెలియని వాళ్ళకి చెప్దామనేసి ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఓకే, మనకైతే 7th anniversary పరంగా ఫైనల్లీ అయితే 2 ర్యాంక్స్ అనేవి అప్డేట్స్ అనేవి ఒకేసారి ఇస్తున్నాడు అనమాట. ర్యాంక్ కూడా దించేస్తున్నాడు. ఓకే, మీకు ఎంతమందికి ఈ విషయం తెలిసి అయితే కామెంట్ అయితే చేయండి. ఓకే, నేను కూడా తెలుసుకుంటాను. ఓకే, వీడియో అయితే ఇంతే గైస్. నేను మెయిన్లీ వీడి గురించి చెప్దామని వీడియో చేశాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానికైతే హెడ్ షాట్ అయితే వేసేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye bye.